Welcome back. ఇప్పుడు మోడీ, అమిత్ షాలు మొదలుపెట్టిన మిషన్ వచ్చే ఏడాదితోనో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మరోసారి కేంద్ర పీఠాన్ని దక్కించుకోవడంతోనో ఆగిపోయేది కాదు. రెండు వేల పదిహేడు యూపీ విజయంతో మొదలుపెట్టిన ఈ జైత్ర యాత్ర రెండు వేల ఇరవైన బీహార్ ఎన్నికలు, రెండు వేల ఇరవై రెండులో పంజాబ్లలో కూడా కాషాయ జెండా పాతే వరకు కంటిన్యూ అయ్యేలా ఉంది. అలా బీజేపీ దూకుడును కంటిన్యూ చేస్తున్నారు ఈ కృష్ణార్జునులు.
ఎన్నికలు ఏదైనా వ్యూహంతో కొట్టడం మోడీకి అలవాటు. ఆ వ్యూహాన్ని తూచా తప్పకుండా పర్ఫెక్ట్గా అమలు చేయటం అమిత్ షాకి అలవాటు. ఆ వ్యూహంతోనే ఈ ఏడాది ఐదు రాష్ట్రాల ఎన్నికలలో కీలకమైన యూపీ మీదే దృష్టి పెట్టారు. ఓటమి తప్పదని గ్రహించే పంజాబ్ను పక్కన పెట్టేశారు. కానీ ఇకపై అలా కుదరదు. అది చిన్న రాష్ట్రమైనా పెద్ద రాష్ట్రమైనా, అక్కడ పోటీకి ఉన్నది జాతీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీ అయినా గెలిచి నిలబడటం బీజేపీకి తప్పనిసరి. అందుకే ఇకపై ప్రతి అసెంబ్లీ ఎన్నికల్ని సీరియస్గా తీసుకోబోతోంది. ఇందుకోసం పక్కా వ్యూహంతో ముందుకెళ్లబోతోంది. అన్నింటికన్నా ముందు ఈ ఏడాది చివరిలో అసెంబ్లీ ఎన్నికలకు అవకాశమున్న హిమాచల్ ప్రదేశ్ మీద గురిపెట్టింది. ప్రస్తుతం కాంగ్రెస్ చేతుల్లో ఉన్న హిమాచల్ ప్రదేశ్లో నెమ్మదిగా పాగా వేయాలని చూస్తోంది. రెండు వేల పదిహేడు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు పార్టీల మధ్యే తీవ్రమైన పోటీ నెలకొంది. ప్రస్తుతం ఇక్కడ బీజేపీ నెగ్గటానికి మూడు అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉంది. ఇది కాంగ్రెస్కి పెద్ద దెబ్బని చెప్పక తప్పదు. ఇక ముఖ్యమంత్రి మీద ఉన్న అవినీతి ఆరోపణలు మరో అడ్డంకిగా కనిపిస్తున్నాయి. వీటికి తోడు మోడీ హవా కూడా ఇప్పుడిప్పుడే హిమాచల్ ప్రదేశ్లో స్పష్టంగా కనిపిస్తోంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్కి ముప్పై ఆరు స్థానాలు రాగా బీజేపీ ఇరవై ఆరు స్థానాలలో పట్టు నిలుపుకుంది. ఇక తాజా పరిస్థితులను బట్టి చూస్తుంటే ఈ ఎన్నికల్లో బీజేపీ జెండా రెపరెపలాడే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్తో పాటుగా గుజరాత్ ఎన్నికలు కూడా బీజేపీకి ప్రతిష్టాత్మకమే. మోడీ సొంత రాష్ట్రమైన గుజరాత్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం గెలవటం కాదు, యూపీ లాంటి భారీ మెజార్టీ దక్కించుకుంటేనే మోడీ పరువు నిలబడుతుంది. రెండు దశాబ్దాలుగా కమలనాథుల కంచుకోటగా ఉన్న రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేకత కూడా ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశమే. ఇక్కడ కాంగ్రెస్ కూడా బలపడేందుకు చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవేమీ పెద్దగా వర్కౌట్ అయినట్టు కనిపించడం లేదు. దీనికి తోడు హార్దిక్ పటేల్ వంటి యువకులు రాజకీయంగా లేవనెత్తుతున్న రిజర్వేషన్ల అంశం, మరోపక్క ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్న ప్రయత్నాలు మోడీకి అడ్డుపడుతున్నాయి. కానీ మోడీ సొంత రాష్ట్రం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా గెలవాల్సిన అవసరముంది. మరి ఈ అడ్డంకుల్ని దాటుకుని మోడీ ఎలా భారీ మెజార్టీ దక్కించుకుంటారన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న.
ఈ రెండు రాష్ట్రాలతో పాటు ఢిల్లీలో కూడా జెండా పాతేందుకు బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉండి ఢిల్లీలో పవర్ లేకపోతే అది రాజకీయంగా ఎంతటి అపప్రదో బీజేపీకి తెలియంది కాదు. మరోపక్క ఢిల్లీలో అధికార బలం చూసుకుని కేజ్రీవాల్ దేశవ్యాప్తంగా ఆపును విస్తరిస్తున్నారు. ఇది కూడా బీజేపీ జైత్రయాత్రకు అడ్డం పడే సమస్యే. అందుకే ఈసారి ఎలాగైనా ఢిల్లీలో తన జెండా పాతేందుకు రెడీ అవుతోంది. దానికి రాజౌరీ గార్డెన్ విజయాన్ని వేదికగా చేసుకుంది. ఈ ఏడాది జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ ఢిల్లీ ఎన్నికల్లో ఆపును చిత్తుగా ఓడించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. తాజాగా యూపీలో భారీ విజయం తాలూకు ప్రభావం ఈ ఎన్నికల్లో కూడా ఉంటుందన్నది బీజేపీ ఆశ. దీనికి తోడు తాజాగా రాజౌరీ ఎన్నికల్లో విజయం, ఇక్కడ ఆప్ మూడో స్థానానికి పడిపోవటం అన్నీ బీజేపీ విజయానికి దోహదం చేస్తున్నాయి. అయితే గత పదేళ్లుగా మున్సిపల్ కార్పొరేషన్ను పాలిస్తున్న బీజేపీ మీద ఉన్న వ్యతిరేకత అతిపెద్ద అడ్డంకిగా మారింది. మరి దీనిని మోడీ షాలు ఎలా అధిగమిస్తారన్నది వేచి చూడాల్సిందే. ఇక వచ్చే ఏడాది ఎన్నికలు జరిగే కర్ణాటక మీద చాలా పెద్ద ఎత్తున దృష్టి సారించింది. ఇక్కడ కూడా పోటీ కాంగ్రెస్, బీజేపీల మధ్య ఉండబోతోంది. ఈసారి ఎన్నికల్లో ముస్లిం ఓట్లు ప్రధానంగా ప్రభావితం చేయనున్నాయి. యూపీ ఎన్నికలలో బీజేపీ విజయానికి ముస్లిం ఓట్లే కీలకమయ్యాయి. దీంతో అదే స్ట్రాటజీని ఇక్కడా వర్కౌట్ చేయటానికి మోడీ పావులు కదుపుతున్నారు. ఇక వీటికి తోడు ప్రభుత్వ వ్యతిరేకత కాంగ్రెస్కి ప్రధాన అడ్డంకిగా మారింది. మరోపక్క మోడీ ప్రభంజనం బీజేపీ విజయానికి బాటలు వేస్తోంది. గడిచిన రెండేళ్లుగా కన్నడ నాట నెలకొన్న కరువు వంటి అంశాలు కూడా కమలనాథులకు కలిసొచ్చేలా ఉన్నాయి. ప్రస్తుత అసెంబ్లీలో బీజేపీ బలం తక్కువగా ఉన్నా వచ్చే ఏడాదికల్లా ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకునేలా వ్యూహాలు రూపొందించుకుంటోంది బీజేపీ. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకతతో అది అధికారంలో ఉన్న రాష్ట్రాలలో బీజేపీ సులువుగా నెగ్గుకొచ్చేయొచ్చనుకుందాం. కానీ బలమైన ప్రాంతీయ పార్టీలు ఉన్న రాష్ట్రాలలో ఎలా నెగ్గుకొస్తుందనేదే ఇప్పుడు పెద్ద సమస్య. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అసెంబ్లీ ముంగిటకు వెళ్లనున్న ఒడిషా కోటలో పాగా వేయటం చాలా కష్టమైన పని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి కలిసి వచ్చే కొన్ని అనుకూలాంశాలు లేకపోలేదు. అందులో మొదటిది ప్రభుత్వ వ్యతిరేకత. పంతొమ్మిదేళ్లుగా అధికారంలో ఉన్న నవీన్ పట్నాయక్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈసారి పెల్లుబికే అవకాశం కనిపిస్తోంది. దీనికి తోడు కాంగ్రెస్ కూడా పెద్దగా బలంగా లేకపోవటం, మోడీ హవా దేశవ్యాప్తంగా పెరుగుతుండటం బీజేపీకి కలిసి వచ్చే అంశాలుగా ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రంలో బీజేపీకి బలమైన నాయకత్వలోపం స్పష్టంగా కనిపిస్తోంది. నవీన్ పట్నాయక్ వంటి ప్రజాదరణ ఉన్న నాయకుడిని ఢీకొట్టే స్థాయిలో బీజేపీకి ఇక్కడ నాయకులు లేరు. కేవలం మోడీ ఫోటో చూపించి మాత్రమే ఇక్కడ నెగ్గుకు రావాలి. అందుకే మోడీ ఇప్పట్నుంచే ఇక్కడ పరోక్షంగా రోడ్ షోలతో ప్రచారానికి శ్రీకారం చుట్టేశారు.
ఒడిషా తర్వాత మోడీ దాడికి తలొగ్గనంత బలంగా ఉన్నట్టు కనిపిస్తున్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లో బీజేపీకి ప్రధానమైన పోటీ తృణమూల్ కాంగ్రెస్ నుంచే తప్ప కామ్రేడ్ల నుంచి కాదన్నది ఇప్పటికైతే విస్పష్టమైపోయింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు మమత అనుసరిస్తున్న విధానాలు కూడా కమలనాథులకు కలిసొచ్చేలా కనిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోడీ ఇదే హవా కొనసాగిస్తే అప్పుడు బెంగాల్లో పాగా వేయటానికి కూడా సరైన అవకాశం దక్కుతుంది. అయితే ఇక్కడ బీజేపీకి కలిసి వచ్చే అంశాలతో పాటు అడ్డం పడే అంశాలు కూడా ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ వంటి సెక్యులర్ ఓటర్లు ఉన్న రాష్ట్రంలో బీజేపీ లాంటి పార్టీ నెగ్గుకు రాగలదా అన్నది మొదటి ప్రశ్నైతే, మమతా బెనర్జీ లాంటి బలమైన నాయకురాలిని ఎదుర్కోవటానికి సమర్థులైన రాష్ట్రస్థాయి నాయకులు బీజేపీలో లేరు. శారదా స్కామ్ వంటివి మమతకు మచ్చ తెచ్చినా వాటిని ఆమె తట్టుకుంటూనే వచ్చింది. కేంద్రం తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తూ వస్తోంది. మమతా బెనర్జీని కట్టడి చేసేంత బలమైన రాష్ట్రస్థాయి నాయకత్వం బెంగాల్లో ఇంకా తయారు కాలేదు. ఈ లోటును పూడ్చుకుంటేనే బెంగాల్లో బీజేపీ జెండా పాతడానికి సాధ్యమవుతుంది.
మరో షార్ట్ బ్రేక్.